హలో ఫ్రెండ్స్, గత కొన్ని రోజులుగా మీరు ఆసక్తిగా వింటున్న హెచ్చమనాయక కథ మీకు నచ్చిందని ఆశిస్తున్నాం. ఈ కథ మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మద్దతుతో మేము మరింత ఆకట్టుకునే చారిత్రక కథలను మీకు అందించగలుగుతాము. భారతదేశంపై అలెగ్జాండర్ దండయాత్రల గురించి రాసిన కథ రుద్ర. ఉత్తర భారతదేశంలో పదహారో శతాబ్దంలో జరిగిన సంఘటనల చుట్టూ రాసిన కథ మహేష్ భట్. చోళుల నావికాదళం సాధించిన విజయాలు గురించి రాసిన కథ షణ్ముఖన్ శరవన్. ఇప్పుడు హెచ్చమనాయక ఇప్పుడు కథలోకి ప్రవేశిద్దాం.
అలా విజయనగర సైనికులందరూ తాను వేసిన వలలో చిక్కుకొని తన వైపు రావడం చూసి ఆదిల్షా ముఖం ఒక రకమైన నవ్వుతో నింపుకొని అతడు కళ్లతో సైగ చేయగానే అప్పటి వరకు ముందు వరుసలో నిలబడి ఉన్న సైనికులందరూ వెనక్కి వెళ్లి పేల్చడానికి సిద్ధంగా ఉన్న ఫిరంగులకు దారి వదిలారు. అంతే, విజయనగర సైనికులు ఆ ఫిరంగులను చూసినా వాటి నుంచి తప్పించుకునేందుకు ఒక్క క్షణం కూడా సమయం ఇవ్వకుండా ఫిరంగులు పేల్చారు. అంతే, అసలు ఏం జరుగుతుందో తెలుసుకునేలోపే ఫిరంగులు పేలాయి. భయంకరమైన శబ్దాలతో, పొగతో ఆ రణరంగమంతా నిండిపోయింది. ఎవరో ఒక సైనికుడు మాత్రం తన ప్రాణాలకు తెగించి హెచ్చమనాయకుడికి అడ్డుపడటంతో అతడికి తగలాల్సిన దెబ్బలన్నీ ఆ సైనికుడికి తగలటంతో ప్రాణాలతో అయితే పడుకుని ఉన్నాడు కాని పైకి లేవలేకపోతున్నాడు. కాసేపటికి ఫిరంగుల కాల్పులు ఆగిపోయాయి. హెచ్చమనాయకుడిని కాపాడటానికి కాల్పులకు అడ్డుపడిన సైనికుడిని తన మీద నుండి పక్కకు జరిపి నెమ్మదిగా లేచి ముందు తనని తాను చూసుకున్నాడు. అతడి ఒళ్లంతా దుమ్ముతోనూ పేలుడు మందుతోనూ నిండిపోయింది. అతడి చెవుల్లో గుయ్యమనే శబ్దం మారుమోగుతుంది. అది తప్ప అతడికి మరేమీ వినిపించడం లేదు. అతడికి పెద్దగా గాయాలు లేకపోయినా తన శరీరం, చేతులు నెమ్మదిగా వణుకుతున్నాయి. చుట్టూ ఒకసారి చూశాడు. అప్పటి వరకు సజీవంగా ఉన్న సైనికులందరూ శవాల కుప్పగా పడిపోయి ఉన్నారు. బహుశా ఫిరంగి గుళ్లతో కాల్పులు జరుపుంటే ఇంత ప్రాణనష్టం జరిగేది కాదు. గుండ్లకు బదులుగా రాగి నాణేలను కలిపి వాడకంతో అవి పేలిన తర్వాత ఎటుపడితే అటు దూసుకు వెళ్లి విజయనగర సైనికులకు ఊహించిన దానికంటే ఎక్కువగా నష్టం జరిగింది. అది చూడగానే అతడి చెంప మీద ఉన్న ధూళి మరకలు చీల్చుకుంటూ కన్నీరు వరదలా పారింది. పేలుళ్ల వల్ల ఏర్పడిన పొగ నెమ్మదిగా తొలగిపోతుండగా ముందు నిలబడి ఉన్న సైనికుల్లో ఏ ఒక్కరూ ప్రాణాలతో లేరు. కాస్త దూరంగా నిలబడి ఉన్నవారు మాత్రం ఎవరైనా ప్రాణాలతో ఉన్నవారిని చూడ్డానికో లేక వారి ప్రాణాలు కాపాడుకోవడానికో అటూ ఇటుగా పరిగెడుతూ ఉండటం చూశాడు. వెంకటాద్రిరాయలు అతడి ఏనుగుతో సహా పడి చనిపోయున్నాడు. యుద్ధానికి దూరంగా కొంతమంది సైనికుల రక్షణ వలయంలో ఉన్న సదాశివరాయలుకి ఎటువంటి గాయాలు లేవు. ఆయన బాగానే ఉన్నాడు. ఇక తిరుమలరాయుడు మాత్రం ఏనుగు మీద నుండి దూరంగా పడిపోయి ఒళ్లంతా ఆయన గాయాలతో నెమ్మదిగా లేవడానికి ప్రయత్నిస్తున్నాడు.
ఇంతలో ఆ కాల్పుల్లో భారీగా గాయపడిన ఒక ఏనుగు లేచి తొట్రుపాటుగా నడుస్తూ అక్కడ్నుండి పారిపోయే ప్రయత్నం చేస్తూ దారిలో ఉన్న సైనికుల శవాలను తొక్కుకుంటూ వెళ్తుండగా అది వెళ్తున్న దారిలోనే తిరుమలరాయుడు లేస్తూ హెచ్చమనాయకుడికి కనబడ్డాడు. రామరాయలు, వెంకటాద్రిరాయలు చనిపోవడంతో ఇక విజయనగర సామ్రాజ్యాన్ని నిలబెట్టగలిగిన ఒకే ఒక్క పెద్ద దిక్కు ఈ తిరుమలరాయుడు. ఆయన్ని ఎలాగైనా కాపాడాలని హెచ్చమనాయకుడు పక్కన్నే ఉన్న ఒక బల్లెం తీసుకుని ఆ ఏనుగు కన్నా ముందు తిరుమలరాయుడు దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. అలా ఒక మనిషి ఒక ఆయుధంతో దానికెదురుగా వచ్చేసరికి అది భయపడి ఆగిపోకుండా తొండం పైకెత్తి అరుస్తూ అలాగే ముందుకు రావటంతో ఆ బల్లెంతో ఏనుగు అరుస్తూ తొండం పైకెత్తినప్పుడు దాని ముందు కాళ్ల మధ్యగా గుండెకు తగిలేలా విసిరాడు. ఆ బల్లెం గుచ్చుకోగాని అది మరింత భయంకరంగా అరుస్తూ అలాగే హెచ్చమనాయకుడి వైపు వస్తుండటంతో ఇక లాభం లేదనుకొని అప్పుడే లేచి నిలబడుతున్న తిరుమలరాయుణ్ణి ఒక్క ఉదుటున పక్కకు తోసేశాడు. హెచ్చమనాయకుడు కూడా పక్కకు దూకేశాడు. కాని అప్పటికే ఆలస్యమైంది. ఆ ఏనుగు వచ్చి హెచ్చమనాయకుడి ఎడమకాలు మీద పడిపోయింది. కష్టపడి పెనుగులాడి కొంత బయటపడ్డాడు. కాని మోకాలు నుండి దిగువ భాగం మాత్రం ఎంత ప్రయత్నించినా బయటకు రావటం లేదు. ఈలోగా మిగిలిన విజయనగర సైనికుల మీద దాడి చేయడానికి బహమనీ సుల్తానుల సైన్యం సిద్ధమయ్యారు. వారు దగ్గరకు వచ్చేస్తున్నారు. తిరుమలరాయుడు ఇంకా ప్రమాదంలోనే ఉన్నాడు. ఫిరంగులు మోతల నుండి విజయనగర సైనికులు ఇంకా పూర్తిగా కోలుకోలేదు. సుల్తానులు మాత్రం తమ తరతరాలు పగ తీర్చుకోవడానికి పంపిన సైనికులు తమపై దాడి చేయడానికి ముందుకు వస్తుండటంతో హెచ్చమనాయకుడు మరేమీ ఆలోచించకుండా ఒర నుండి కత్తి తీసుకుని తన ఎడమకాలిని మోకాలి వరకు నరికేసి పైకి లేచి కుంటుకుంటూ తిరుమలరాయుడిని పక్కకు తీసుకెళ్లి గాయపడిన అతడి కుడికన్నుకు బట్టతో కట్టుకట్టి అతణ్ణి తన గుర్రం మీద కూర్చోపెట్టి, మీరు సదాశివరాయలను హంపీకి తీసుకుని వెళ్లి రక్షించండి, ఇక్కడ మేము వీరిని ఆపడానికి ప్రయత్నిస్తాం అని హెచ్చమనాయకుడు చెప్పగానే అంతకన్నా మరొక మార్గం లేక తిరుమలరాయుడు సదాశివరాయలును యుద్ధభూమి నుండి తీసుకుని వెళ్ళిపోయాడు. వారితో పాటు కొందరు సైనికులు కూడా వారికి రక్షణగా వెళ్లారు. వారిని అలా పంపించి హెచ్చమనాయకుడు దాడి చేయడానికి వస్తున్న సుల్తానుల సైన్యంకు ఎదురు నిలబడ్డాడు. ఒక కాలు మీదనే నిలబడి యుద్ధానికి సిద్ధమైన హెచ్చమనాయకుణ్ణి చూసి పెనుగొండ నుండి వచ్చిన ఒక పాలెగాడు అతణ్ణి సమీపించి, నాయక, నీలాంటివాడు ఇప్పుడు చెలరేగిపోయే తిరుగుబాట్లు అణచడానికి కొన్ని రాజకీయ అవసరాలకు రాజధాని నగరంలో ఉండటం అత్యంత అవసరం. ఈ సైన్యాన్ని మేము మా ప్రాణం ఉన్నంత వరకు నిలువరిస్తాం. దయచేసి మీరు కూడా హంపీకి వెళ్ళండి. ఇప్పుడు మీ అవసరం ఇక్కడ కన్నా అక్కడే ఎక్కువ ఉంటుంది అని అతడి గుర్రంపై హెచ్చమనాయకుణ్ణి ఎక్కించి పంపించాడు. అలా క్లిష్ట సమయంలో పారిపోకుండా ధైర్యంగా తమ ప్రభువుల పక్షం వైపే నిలబడిన పెనుకొండ ప్రాంతం పాలెగాళ్లకు, కొంతమంది నాయకులకు, సైనికాధికారులకు హెచ్చమనాయకుడు మనస్సులో కృతజ్ఞతలు చెప్పుకొని హంపీ వైపు వెళుతూ కొంత దూరం వెళ్ళాక ఒక్కసారి ఆ యుద్ధభూమి వైపు చూశాడు. అక్కడే ఉండిపోయిన కొంతమంది సైనికులు వీరోచితంగా పోరాడుతూ బహమనీ సుల్తానుల సైన్యంను ముందుకు రానివ్వకుండా అడ్డుపడటం కనిపించింది. అంతే, అతడు ఆలస్యం చేయకుండా మళ్లీ వెనక్కి తిరిగి చూడకుండా హంపీ నగరం వైపు గుర్రాన్ని పోనిచ్చాడు. హెచ్చమనాయకుడు హంపీలోకి ప్రవేశించే గుర్రాన్ని నేరుగా రాజభవనం వైపు పోనిచ్చాడు. అక్కడ గుర్రం దిగి పక్కన్నే ఉన్న ఒక కర్రను ఊతంగా పట్టుకొని లోపలికి ప్రవేశించే సమయానికి తిరుమలరాయుడు దగ్గరకు ఒక భటుడు వచ్చి, ప్రభు, కోశాగారంలోని ధనం మొత్తం సంచుల్లో వేసి మన పదిహేను వందల ఏనుగుల మీద నింపేశాం. వాటిని మోయడానికి అవి సరిపోవడం లేదు, ఏం చేయమంటారు అని అడిగాడు. దానికి తిరుమలరాయుడు, కమల మందిరం దగ్గర మన పట్టపు ఏనుగులు ఒక యాభై వరకు ఉంటాయి, వాటిని కూడా వినియోగించుకోండి అని చెప్పగానే, అలాగే ప్రభు అని ఆ భటుడు అతడు చెప్పినట్టు చేయడానికి వెళ్ళిపోయాడు. దానికి తిరుమలరాయుడు, విలువైన వస్తువులేవి ఇక్కడ ఉంచకండి, విలువైన వస్తువులన్నీ రథాల్లోనూ గుర్రాలకు కట్టండి అని అక్కడి వారిని పురమాయిస్తుండగా హెచ్చమనాయకుడు వింతగా చూస్తూ, ఏమిటిది ప్రభు, మీరు ఏం చేస్తున్నారు అని తిరుమలరాయుణ్ణి అడిగాడు. దానికి తిరుమలరాయుడు హెచ్చమనాయకుడితో, నువ్వు కూడా సమయానికి వచ్చావు, మనమిక ఇక్కడుండటం చాలా ప్రమాదం, నువ్వు కూడా నీ కుటుంబంతో బయలుదేరు, మనమందరం చంద్రగిరి కోటకు వెళ్ళిపోదాం. ఏ క్షణమైనా బహమనీ సుల్తానులు ఈ నగరంపై దాడి చేయొచ్చు. వారు వచ్చేలోగా ఇక్కడున్న విలువైన వస్తువులన్నీ తీసుకుని చంద్రగిరికి వెళ్ళిపోదాం. అక్కడ మనకు కోట ఉంది కాబట్టి మనల్ని కాపాడుకోవడానికి అనువుగా ఉంటుంది అని తిరుమలరాయుడు అన్న మాటలకు హెచ్చమనాయకుడు నిర్ఘాంతపోయాడు. ప్రభు, ఏం మాట్లాడుతున్నారు? హంపి నగరాన్ని వదిలేసి వెళ్తారా అని తిరుమలరాయుణ్ణి అడిగాడు. ఇప్పుడు పదే పదే చెప్పే సమయం లేదు, ఇక్కడుండటం సురక్షితం కాదు. వెళ్ళి నీ కుటుంబ సభ్యుల్ని సిద్ధం చేసి తీసుకుని రాపో. ఆ దుర్మార్గులిక్కడకు వచ్చేలోగా మనం ఇక్కడి నుండి వెళ్ళిపోవాలి అని చెప్పి తిరుమలరాయుడు మరొకరికి ఏదో పురమాయిస్తూ ముందుకు వెళ్ళిపోయాడు. హెచ్చమనాయకుడు నెమ్మదిగా కుంటుకుంటూ వీధిలోకి వెళ్ళాడు. ఆ వీధిలో ఉన్న ప్రముఖ అధికారులందరూ అక్కడ్నుంచి వెళ్ళిపోవడానికి వారి ఇళ్లల్లో విలువైన వస్తువులన్నీ సర్దుకుంటూ అందరూ కంగారుగా పరిగెడుతూ ఉన్నారు. అవేమీ పట్టించుకోకుండా హెచ్చమనాయకుడు నిశ్శబ్దంగా తన ఇంటికి వచ్చాడు. అప్పటికే మున్నీష తన భర్త కోసం ఆతృతగా ఎదురుచూస్తూ ఉంది. అతణ్ణి చూడగానే సంతోషంతో వెలిగిన ఆమె ముఖం అతడి కాలును చూసి భోరున ఏడవడానికి క్షణం పట్టలేదు. ఏమిటండి ఇది? ఏం జరిగింది అని ఆమె ఏడుస్తూ తన భర్తను అడిగింది. ఒక్కసారిగా హెచ్చమనాయకుడు వైరాగ్యంతో, మున్నిష, ఎన్నో ఏళ్లుగా విజయాలకు మాత్రమే అలవాటు పడిపోయినా ఈ విజయనగర సామ్రాజ్య రాజధాని హంపీ నగరానికి చెడ్డ రోజులు మొదలయ్యాయి. నువ్వు మన కొడుకును తీసుకుని విలువైన వస్తువులతో పాటు తిరుమలరాయుడుతో పాటు చంద్రగిరి కోటకు బయలుదేరండి అని చెప్పాడు.
ఆమె తన ఏడుపును ఆపుకుంటూ మీరు అని అడిగింది. చావైనా బ్రతుకైనా నేను ఈ హంపీ నగరంలోనే ఉంటాను అని హెచ్చమనాయకుడు చెప్పాడు. మీరు రాకుండా నన్ను ఎలా వెళ్ళమంటారు అని ఆమె అడిగిన వెంటనే ఒక రకంగా ముఖం తిప్పి అతడామె కళ్లల్లోకి చూసి వెళ్ళు అని కాస్త కోపంగా అన్నాడు. అంతే, ఆ మాటకామె మారు మాట్లాడకుండా తన కొడుకుతో పాటు కొన్ని విలువైన వస్తువులు ఒక పెద్ద పెట్టెలో పెట్టుకుని ఏడుస్తూ తన కొడుకును తీసుకుని వెళ్తూ ఒకసారి ఆమె వెనక్కి తిరిగి చూసింది. అతడలా నేలవైపు చూస్తూ కూర్చొని ఉన్నాడు. కాని ఆమె వైపు చూడలేదు. అంతే, ఆమె ఏడుస్తూనే రాజభవనం వైపు అటు నుండి చంద్రగిరికి వెళ్లటానికి దారితీసే నగర దక్షిణ దిశగా కదిలిపోయారు. కొన్ని క్షణాల తర్వాత నగరమంతా నిర్మానుష్యంగా మారిపోయింది. హెచ్చమనాయకుడు తెగిపోయిన తన కాలివైపు చూసుకున్నాడు. దాన్నుండి రక్తం ధారగా కారుతూ ఉంది. పక్కనే ఉన్న ఒక బట్టను తీసుకుని రక్తం కారకుండా కాలికి గట్టిగా కట్టుకట్టుకుని లేచి నిలబడి పక్కకు చూశాడు. అక్కడ కొంతమంది సైనికులు అతడి వైపు చూస్తూ నిలబడి ఉన్నారు. మీరు వెళ్ళలేదా అని హెచ్చమనాయకుడు వారిని అడిగాడు. దానికి మేము బ్రతికున్నంత వరకు మా సేనాధిపతితోనే ఉంటాము అని ఆ సైనికులందరూ అన్నారు. ఆ మాటకు హెచ్చమనాయకుడు వైరాగ్యంగా నవ్వుతూ, నాకోసం మీ ప్రాణాలు ఎందుకు పణంగా పెడతారు? నా మాట విని వెళ్ళిపోండి అని చెప్పి అతడు ప్రధాన నగర ఉత్తర ముఖద్వారం వద్ద ఉన్న హెచ్చమనాయకుడి విగ్రహం వైపు కదిలాడు. అతడి వెంటనే ఆ సైనికులు కూడా నడుస్తూ, ఈ విషయంలో మేము ఎవరం మీ ఆజ్ఞ పాటించనందుకు మమ్మల్ని క్షమించి మీ వెంట రానియండి అని వేడుకోలుగా అడిగారు. అంత అభిమానంతో తన వెంట వస్తున్న వారికి ఏం చెప్పాలో హెచ్చమనాయకుడికి అర్థం కాక అలా నడుస్తూ హెచ్చమనాయకుడి విగ్రహం దగ్గరకు వెళ్లి దాన్ని చూస్తూ నిలబడ్డాడు. ఒకప్పుడు ఆ హెచ్చమనాయకుడు నగరాన్ని రక్షించుకోవడానికి చివరి ఊపిరి వరకు పోరాడడానికి ఎలా సిద్ధమయ్యాడో ఇప్పుడు కూడా ఈ హెచ్చమనాయకుడు అదే ఉద్దేశంతో అక్కడే నిలబడ్డాడు. అలా ఒక రోజంతా గడిచిపోయిన తర్వాత యుద్ధరంగంలో ఉన్న విజయనగర సైనికులనందరినీ చంపేశారో లేక వదిలేశారో తెలియదు కాని బహమని సుల్తానులు తమ సైన్యంతో సహా హంపీనగరం వైపు వస్తూ కనబడ్డారు.
హలో ఫ్రెండ్స్, గత కొన్ని రోజులుగా మీరు ఆసక్తిగా వింటున్న హెచ్చమనాయక కథ మీకు నచ్చిందని ఆశిస్తున్నాం. ఈ కథ మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మద్దతుతో మేము మరింత ఆకట్టుకునే చారిత్రక కథలను మీకు అందించగలుగుతాము. భారతదేశంపై అలెగ్జాండర్ దండయాత్రల గురించి రాసిన కథ రుద్ర. ఉత్తర భారతదేశంలో పదహారో శతాబ్దంలో జరిగిన సంఘటనల చుట్టూ రాసిన కథ మహేష్ భట్. చోళుల నావికాదళం సాధించిన విజయాలు గురించి రాసిన కథ షణ్ముఖన్ శరవన్.